నమస్తే, welcome to Plus T V. Big breaking news చూస్తున్నాం. కల్వకుంట్ల కవితకు సస్పెన్షన్ లెటర్ రానే వచ్చింది. కానీ దాని వెనుక అనేక రాజకీయ కుట్రలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఒకవైపు కల్వకుంట్ల కవిత గత కొంతకాలంగా అనేక సందర్భాల్లో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా మాట్లాడినా ఇప్పటి వరకు సస్పెన్షన్ లెటర్ ఇవ్వడం లేదు. కానీ ఈరోజు ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంది? దాని వెనుక హరీష్ రావే ఉన్నాడా, లేదంటే కేసీఆర్కు తెలిసే జరుగుతూ ఉందా, కేసీఆరే సస్పెన్షన్ లెటర్ ఇవ్వమన్నాడా అనే ప్రశ్నలు అయితే చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ నిర్ణయమే ఫైనల్. అయితే కేసీఆర్కు తెలిసే ఇవంతా జరుగుతూ ఉంది. హరీష్ రావు పైన కల్వకుంట్ల కవిత ఏవైతే వ్యాఖ్యలు చేసిందో ఆ వ్యాఖ్యలు ఎంతవరకు వాస్తవాలు, ఎంతవరకు అవాస్తవాలు అనేది ఇంత ఇంతవరకు ఎవరు స్పందించలేరు. నిజంగానే కల్వకుంట్ల కవిత చెప్పినటువంటి మాటలు నిజమేనా? హరీష్ రావు కుట్ర ఉందా ఇందులో? హరీష్ రావు కాళేశ్వరంలో చేసిన అవినీతి బయటపడుతుందన్న ఆలోచనలోనే కల్వకుంట్ల కవితకు సస్పెన్షన్ లెటర్ ఇచ్చిరా అనేది చాలా బలంగా వినిపిస్తూ ఉంది. నిజంగానే కల్వకుంట్ల కవిత తర్వాత కొత్త పార్టీ పెట్టబోతా ఉందా, లేదంటే బీఆర్ఎస్ను అందులో రెండో చిలుక చేసి కల్వకుంట్ల కవిత మరో పార్టీ మరో కూటమి పెట్టబోతా ఉందా అనేది ఇక్కడ వినిపిస్తున్నటువంటి వార్త. కవిత ఎందుకోసం హరీష్ రావు పైన వ్యాఖ్యలు చేసింది? ఒకవైపు కేసీఆర్ మంచోడు అంటూనే కేసీఆర్ అడుగుజాడల్లో నడిచి నడిచేటువంటి హరీష్ రావును దొంగ అని చెప్పేసి చెప్పకనే చెప్తా ఉంది. మరి కేటీఆర్ ఎందుకని చెప్పేసి మౌనంగా ఉండు, హరీష్ రావు ఎందుకు స్పందిస్తలేడు? అది వాస్తవమేనా? గతంలో బీజేపీని బీఆర్ఎస్లో విలీనం చేస్తారని చెప్పేసి ఏదైతే సీఎం రమేష్తో మాట్లాడిందని చెప్పేసి గతంలో కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలపైన ఇప్పటివరకు స్పందన లేదు. లిల్లీపూట్ అని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి పైన మాట్లాడినటువంటి మాటలపైన ఇప్పటివరకు స్పందన లేదు. ఈరోజు ఏకంగా హరీష్ రావు పైనే అవినీతి ఆరోపణలు చేస్తూ ఉంది. మరి నిజంగానే అవినీతి చేస్తే ఎందుకని చెప్పేసి కల్వకుంట్ల కవితను తిప్పికొట్టే మాటలు ఎందుకు మాట్లాడతలేరు? హరీష్ రావు చేసినటువంటి అవినీతి వాస్తవం అని చెప్పేసి ఒప్పుకుంటా ఉన్నారా? ఇవన్నీ ఇలా ఉంటే కల్వకుంట్ల కవిత పెట్టబోయే పార్టీ ఏ బేస్ మీద నడవబోతా ఉంది? బీసీల అంశం పైన నడవబోతా ఉందా, లేదంటే బీఆర్ఎస్ ఎలాగో గతంలో టీఆర్ఎస్గా ఉంది, తెలంగాణ ప్రజలందరినీ ఆకట్టుకున్నటువంటి టీఆర్ఎస్ను కవిత మళ్ళా నిర్మాణం చేపట్టుకోబోతా ఉందా, లేదంటే తెలంగాణ జాగృతి పేరు మీదనే పార్టీని ఏర్పాటు చేయబోతా ఉందా అనే ప్రశ్నలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. నిన్న ఏదైతే కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలను ఎవరు కూడా తిప్పికొట్టకుండా ఇదే కాళేశ్వరం ఇదే కాళేశ్వరం అంటూ ఫ్లెక్సీలు పట్టుకొని హరీష్ రావును అలాగే కేసీఆర్ను పాలాభిషేకాలు చేసుకుంటా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు బీజేపీ నాయకులంతా కూడా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసినటువంటి వార్తలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎందుకు కల్వకుంట్ల కవిత వ్యాఖ్యలను పక్కదోవ పట్టించే ప్రయత్నంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ప్రజలు గుసగుసలాడుతూ ఉన్నారు.
మరి ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఎట్లా స్పందిస్తుందని చెప్పేసి అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. సస్పెన్షన్ లెటర్ను ఆమె ఎట్లా స్వీకరించబోతా ఉంది? నిజంగానే కేసీఆర్ను మరోసారి కలవబోతా ఉందా? కేసీఆర్కు తెలిసే ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ ఎందుకని చెప్పేసి డైరెక్ట్ కవితతో కూర్చొని మాట్లాడలేడని చెప్పేసి వినిపిస్తూ ఉంది. రావు రమేష్ డైలాగ్ ఏదైతే ఉందో, శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే బిడ్డల రూపంలో చెల్లెల రూపంలో తిరుగుతారన్న డైలాగ్ నిన్నట్టుండి చక్కర్లు కొడతా ఉంది. గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీలో జరిగినటువంటి చీలికలు ఇప్పుడు బీఆర్ఎస్లో జరగబోతూ ఉంది. అటు జగను పదకొండు సీట్లకు అంకితం అయిపోయింది చెల్లెని దూరం పెట్టిన తర్వాత. మరి ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కల్వకుంట్ల కవితను పక్కన పెడితే ఎట్లాంటి పరిణామాలు ఉండబోతూ ఉన్నాయి? ఇదే బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా తెలంగాణ బతుకమ్మ అని చెప్పేసి ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, గతంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, తెలంగాణ బతుకమ్మ అని చెప్పేసి కల్వకుంట్ల కవితను నెత్తినెత్తుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఆ నెత్తినెత్తుకున్న వాళ్ళు ఇవాళ బతుకమ్మను దించబోతా ఉన్నారా, లేదంటే ఆ బతుకమ్మతో నడిచే అవకాశాలు ఉన్నాయా? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయినాయి. ఎట్లకేలకి తెలంగాణ ప్రజలను అయోమయంలో పెట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కవిత చేసిన వ్యాఖ్యల్లో వాస్తవ అవాస్తవాలను బయట పెట్టకుండానే కవితను సస్పెన్షన్ చేయడంలో ఆంతర్యం ఏంది? అసలు తెర వెనుక ఏం జరుగుతూ ఉంది? హరీష్ రావు పార్టీని వీడతాడని చెప్పేసి భయంతోనే కల్వకుంట్ల కవితను దూరం పెట్టిరా? ఈరోజు వాళ్ళెవరు కూడా మాట్లాడకుండా నిన్న బీఆర్ఎస్ అఫీషియల్ పేజీలో ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది, ఫైర్ బ్రాండ్ హరీష్ రావు అని చెప్పేసి. అందరూ అప్పుడే అనుకున్నారు కల్వకుంట్ల కవిత ఖచ్చితంగా సస్పెన్షన్ వస్తుందని చెప్పేసి. ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఖచ్చితంగా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. మరోవైపు బీసీలకు నలభై రెండు శాతం అని చెప్పేసి ఆ అంశాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేసిరు. ఇటు మార్వాడి అంశాన్ని ముందుకు తీసుకొచ్చి అసలు బీసీలను అన్యాయం చేసే ఆలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. మొన్నటి వరకు అమెరి అమెరికా కొడుకు పైన ఆ ప్రేమతో అమెరికా వెళ్ళినటువంటి కల్వకుంట్ల కవిత ఒక్కసారిగా ఇక్కడ ఇక్కడికి రావడానికి గల కారణం ఏంది? వచ్చిన తర్వాత బీసీల గురించి మాట్లాడకుండా కేవలం హరీష్ రావు గురించి మాట్లాడడానికి ముఖ్య కారణమైంది. గతంలోనే మాట్లాడే ప్రయత్నం చేసింది, సిద్దిపేటలో ఉన్నారు అసలైన దొంగలని చెప్పి చెప్పింది. ఇదే వ్యాఖ్యలు గతంలో చక్రధర్ గౌడ్ చేసినప్పుడు చక్రధర్ గౌడ్ పైన దాడులు చేసే ప్రయత్నాలు, కేసులు పెట్టే ప్రయత్నాలు చేశారు. మరి ఇదే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత పైన ఇప్పటివరకు ఏ ఒక్కరు మాట్లాడట్లేదు. అంటే బీసీలు మాట్లాడితే దాడులు, బీసీలు మాట్లాడితే కేసులు. కానీ ఇదే కల్వకుంట్ల కుటుంబం నుండి మన తెలంగాణ దేవుడు అని చెప్పేసి అంటున్నటువంటి కేసీఆర్ కుటుంబం నుండి మాట్లాడితే దానిపైన అసలు స్పందించే నాదులు లేకుండా వేరు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ఆద్యం పోస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత నిజంగానే కాంగ్రెస్ ఆడిస్తేనే ఆడుతుందా, లేదంటే బీఆర్ఎస్లో మరో కూటమి పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుందా అనేది ఈ ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే ఖచ్చితంగా కవితనో లేదంటే హరీష్ రావు, కేటీఆర్ స్పందిస్తే తప్ప దీనికి సరైన సమాధానం దొరకది. అప్పటి వరకు తెలంగాణ ప్రజలను అయితే ఆగం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీటిపైన స్పందించకుండా కార్యకర్తలంతా కూడా కేవలం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైనో లేదంటే అసెంబ్లీ పైనో స్పందిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా అంటే ఇల్లు చదువుకున్న తర్వాత బజారుకు ఎక్కాలని చెప్పేసి గతంలో సామెతలు ఉంటుండే. ఇప్పుడు ఏవైతే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఒక్కసారి మీ అంతర్గతంగా ఆలోచన చేసుకోండి. కల్వకుంట్ల వ్యాఖ్యల పైన కల్వకుంట్ల దిష్టి బొమ్మలు దగ్ధం చేయండి. రేవంత్ రెడ్డి దొంగ ఇవన్నీ పక్కన పెట్టండి, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి. సరే, ఏదేమైనప్పటికీ సిబిఐకి ఆ కేసును అప్పచెప్పారు. సిబిఐకి అప్పచెప్తే అంత భయం ఎందుకు? కవిత చేసిన వ్యాఖ్యలు తప్పైతే కవిత పైన స్పందించాల్సిన అవసరం బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు ఉంది. కవిత పైన మాట్లాడకుండా ఇవాళ వచ్చి మీద మీద రేవంత్ రెడ్డి పైన మాట్లాడి టాపిక్ను డైవర్ట్ చేయాలని చెప్పేసి ప్రజలను ఒక తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీసీ అంశాన్ని పక్కదారి పట్టించే అంశం చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రయత్నాలన్నీ మానుకొని ఇకనైనా బీసీలు అంతా మేల్కోవాలి. కల్వకుంట్ల కవిత రేపు వస్తుందియా, బీసీలైన ప్రధాన ఎజెండా బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి బయటకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఇక ఈ బీసీల ఈ అంశాన్ని పక్కన పెట్టి ఇకనైనా బీసీలు ఒక సోయికొచ్చి బీసీ నాయకులను ఎన్నుకోవాలని చెప్పేసి బీసీ అసలైన ఎవరైతే బీసీ పార్టీలన్నీ కూడా బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నాయి. నిన్న జస్టిస్ ఈశ్వరయ్య కూడా చెప్తా ఉన్నాడు, మూడు పార్టీలు బీసీలకు అన్యాయం చేసినాయని చెప్పేసి. సరే, మరి ఏ పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందో ఆ దిశగా కూడా ఈశ్వరయ్య కావచ్చు, చిరంజీవి లాంటి వాళ్ళు కూడా తెలంగాణ ప్రజలకు దిశానిర్దేశం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. కల్వకుంట్ల కవిత ఎట్లా స్పందిస్తుందో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటి వరకు చూస్తున్నానండి Plus T V. Thank you everyone.